శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. గొంతుకు బాగాలేదు, ఇంకా అసలు తగ్గలేదండి. బాగోకే నేను ఇంకే గుడికి వెళ్ళలేదు. ఇంట్లో పరమశివుడిని పూజించుకున్నాను. మనందరం బాగోవాలని, మన ఆరోగ్యం బాగోవాలని, మనందరినీ ఆ పరమశివుడు చల్లగా చూడాలని మన సారా దండం పెట్టుకున్నానండి. మరి ఈరోజు చేసే వంటలు ఏంటో చెప్పేనా? ఈరోజు రెండు రకాల టిఫిన్లు చేస్తున్నానండి. రెండు రకాలు ఏంటా అనుకుంటున్నారా? చెబుతాను. రెండు రకాల టిఫిన్లు అతిథులు ఎవరో రావట్లేదు, నేను మా వారే. ఒకటి సాయంకాలానికి, ఒకటేమో ఇప్పుడు తినేయడానికి. ఎలాగా ఏంటి అనేది చక్కగా మీకు నేను చెబుతాను. కావలసిన పోపులన్నీ ఇక్కడ పెట్టుకున్నాను కదా. ఏ ఐటెం చేసినప్పుడు ఐటెం ఐదు ఐదు నిమిషాలకు మించకుండా నేను తీస్తాను. మీకు నచ్చితేనే, మీకు ఇష్టమైతేనే చూడండి. నేను చేసే విధానం మాత్రం చెబుతున్నానండి. చక్కగా పాన పెట్టుకున్నానండి. ఇది పాన అంటారా ఏమంటారు ఇది నాకు సరిగ్గా తెలియదు. ఏంటంటే ఇత్తడి ఈ మట్టి పాత్రలో, సేవండి పాత్రలో కొంచెం వాడటం అలవాటు. అయితే అయ్యా అక్క మీరు స్టీల్ పాత్రలు వాడండి అక్క అని నాకు డైలీ కామెంట్లు పెడుతూ ఉంటారు, లైక్స్ చేస్తూ ఉంటారు ఎవరో కానీ వారు అన్నారు. అయితే ఇది ఒకటే ఉంది నా దగ్గర, దీంతో అన్నీ చేసేస్తాను. నా కోసం చెప్పినప్పుడు నాకు తెలియని విషయం తెలుసుకున్నప్పుడు పాటించే తీరుతానండి. ఏంటి టిఫిన్లు అనుకుంటున్నారు కదా, ఇది బియ్యం రవ్వ. ఈ బియ్యం రవ్వ కొన్నదేనండి. నేను మరి కోటా బియ్యం చక్కగా కడిగి ఎండపోసి మరి నూక చేసుకుంటానని చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది. కానీ అది కాదు, ఇది మా కోడలు తీసుకొచ్చిందండి. చాలా బాగుంటుందండి నూక. ఇలా నీటిలో వేసేమంటే అలాగా చక్కగా ఇలా ఉక్కుపోతుందన్నమాట. అయితే ఇది ఒక రెండు స్పూన్లు నూనె వేసి, గ్లాసు నొక్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసి, నీళ్ళు మరిగేటప్పుడు నూకేసి కొద్దిగా ఉప్పు కూడా వేసానండి. ఉప్పు కూడా వేసి చక్కగా ఇలా ఉక్కించేసాను. ఎంత బాగా ఉడికిందో చూసారా? ఇలా దుల్లులా రావడానికి నూక మంచిది, దానికి నెయ్యి వేసాం కాబట్టి అంత ఇంత బాగా ఉక్కింది. దీంతో రెండు రకాలు చేస్తాను. చేసే విధానాలు రెండు కూడా చిన్న చిన్న వీడియోలు పెడతాను, చూడండి చక్కగా, సరేనా? ఇదిగో ఇప్పుడు ఫ్యాన్ పెట్టుకున్నాను కదా, పోపు లేపి చూపిస్తాను మీకు. ఇదిగోనండి రెండు స్పూన్లు నెయ్యి వేస్తాను. అంటే పిండి ఉక్కించినప్పుడు వేసాను కాబట్టి నెయ్యి ఇది రెండు స్పూన్లు వేస్తానండి. ఫస్ట్గా మనం ఆవాలు వేసుకోవాలి. ఏంటిది, ఏం టిఫిను చెప్పట్లేదు అనుకుంటున్నారా? మామిడికాయ పులుసు పులుసుప్పుడు పిండి అండి. మామిడికాయతో పులుసుప్పుడు పిండి చక్కగా ఇది ఆవాలు సీతాపటాలు ఆడేటప్పుడు మనం ఈ పప్పులు వేసుకుందాం. ఆవాలు చిటాపటామంటున్నాయి కదా, మినపప్పు, శనగపప్పు. ఇది పులుసుప్పుడు పిండి పోపు అండి. ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇప్పుడు పోపులు వేగినాయి కదా, పచ్చిమిర్చి వేస్తాను. అలాగే కరివేపాకు.
ఇంతేనండి, పోపు అయిపోయింది. ఇది ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాను. ఈ పచ్చి అనేది దీని మీద చక్కగా మగ్గిపోతుంది అన్నమాట. మనకి ఇది పులుసు పిండి కోసం కట్టేస్తాను, స్టవ్ కట్టేసాను. ఇప్పుడు ఇదిగో ఈ అల్లం ఈ అల్లం ఈ ఆవాలు కొంచెం ఉప్పేసి మిక్సీ పట్టేస్తాను. నేను పిండి ఉక్కించేటప్పుడు చక్కగా కాస్త ఉప్పు వేసాను. ఉప్మా చేస్తాం కదా, దానికి సరిపోతుంది, పులుపు ఉండదు కాబట్టి. ఇది పులుపు కాబట్టి కొంచెం ఉప్పు పడుతుంది. ఉప్పు పడుతుంది అంటే ఇప్పుడు ఈ ఆవాల్లో వేసేసి మనం చక్కగా ఇది ఇలాగా మిక్సీ పట్టేస్తానండి. చక్కగా మిక్సీ పట్టేస్తాను. అలానే ఒక మామిడికాయ, పుల్ల మామిడికాయ చక్కగా ముక్కలుగా కోసేసి కట్ చేసాను కదా, ఇది కూడా మిక్సీ పట్టేస్తాను. ఇదిగోనండి, చక్కగా మామిడికాయ ఇలా మిక్సీ పట్టేసాను కదా. ఇలాగా ఆవాలో అల్లం అంతే, మిక్సీలో తిరగట్లేదని కొంచెం ఎక్కువ చేసాను, ఇంత పట్టదో ఇది పడుతుంది. ఇది ఆవు పిండి పెట్టకపోతే పులుసుప్పుడు పిండి అన్నా మామూలు పులిహోర అన్నా ఇంకా స్మెల్ రాదా, రుచి రాదండి, రాదు. కాబట్టి ఇది తప్పనిసరిగా ఆవు పిండి పెట్టవలసిందే. ఇప్పుడు వేడనేసి పట్టలేదు అని మానేస్తున్నారు. రుచి కోసం కొంత ఎత్తే చాలు, కొంతైనా ఎక్కువ అక్కర్లేదు. తాలింపులో వేస్తున్నాం కదండి, పట్టలేదండి అంటున్నారు, అందుకు మానేస్తున్నారన్నమాట. కానీ మనం ఆవు పిండేనండి పులిహోరకి రుచి నిజానికి. చక్కగా ఇది మామిడికాయ పులిహోర కూడా, మామిడికాయ గుజ్జు కూడా వేసేస్తున్నానండి, మామిడికాయ పులిహోర కదా మరి అందుకు. ఇది పుల్లగా చాలా బాగుంటుందండి, మామిడికాయ కదా. పసుపు ఇప్పుడు ఆ పోపు ఇందులో వేసేసి కలిపేసామనుకోండి, ఈ పసుపు ఈ పులప మనం వేసిన మరేమో ఆవపిండి చక్కగా పట్టేస్తుంది దీనికి. అంతేనండి, వేసాను కదా పోపు, చక్కగా ఈ పులిహోర పట్టేటట్టు పట్టే కలిపేస్తాను.
ఇదిగోనండి చక్కగా మామిడికాయ పులుసుప్పుడు పిండి నెయ్యి వేసాం కదా, ఇంకొంచెం వేస్తున్నానండి. చక్కగా ఇది ఇలా చేసింది ఇప్పుడు తినటానికి ఇప్పుడు ఒక రుచి, సాయంత్రం తినటానికి సాయంకాలం ఒక రుచి. ఇలా చేసుకున్నాం అనుకోండి సాయంత్రం వరకు పిల్లలు కాస్త కాస్త తినేస్తారు, మరి అంత బాగుంటుంది. ఇలా చేసుకోండి చక్కగా. ఎవరో వచ్చేస్తున్నారండి, ఏంటో అమ్మ వస్తున్నాయి. ఉంటాను మరి. నచ్చితే లైక్ షేరు కామెంట్ పెట్టండి.